చంద్రముఖి వాళ్ళ ఆయన అయితే ఏడుస్తూ ఉంటాడు. నాకెందుకు ఇలా జరిగింది, నా నన్నే ఎందుకు ఉద్యోగంలో నుండి తీసేశారు అంటూ ఏడుస్తూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే ఏమైంది అన్నయ్య, ఎందుకు అలా బాధపడుతున్నారు అని చెప్పి గంగ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అతను అయితే ఏడుస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ ఆవిడ చంద్రకళ చంద్ర చంద్రముఖి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా జాహ్నవి నీకు తెలియదా ఏంటా, నా మొగుడిని ఉద్యోగంలో నుండి తీసేశాడు ఆ శరత్ అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే ఏం మాట్లాడుతున్నావు వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా నీ భర్త తీసేశాడు, ఎందుకంటే నా భర్త లెక్కలు సరిగా వేయటం లేదంట, లెక్కల్లో తేడా వస్తున్నాయంట, అందుకే తీసేశాడమ్మా. ఇప్పుడు ఏం చెయ్యాలో ఏంటో అంటే నా భర్త నేను ఎందుకు పనికిరామనా, ఇప్పుడు మాకు విలువ లేదు, మమ్మల్ని తీసేసి ఇంకొకరిని ఉద్యోగంలో చేర్చారు అంటే మా భర్తకు అవమానం జరిగిందంటే నాకు అవమానం జరిగినట్టు కదా, టోటల్ మా ఫ్యామిలీకే అవమానం జరిగినట్టు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే జాహ్నవి అయితే అవునా వదిన, నాకు తెలియదు వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నీకు తెలియదా, నీకు చెప్పకుండానే మా శరత్ ఇవన్నీ చేసేస్తున్నాడా, శరత్ చేసిన ప్రతి పని నీకు చెప్పే చేస్తాడని మాకు తెలుసులే, తెలియదని నువ్వెందుకు నటించేస్తున్నావు అని చెప్పి చంద్రముఖి అంటూ ఉంటుంది. అది వినగానే జాహ్నవి అయితే అయ్యో వదిన నిజంగానే నాకు తెలియదు, ఉద్యోగంలో ఇంకొకళ్ళు చేర్చారని కూడా నాకు తెలియదు వదిన అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రముఖి అయితే చాలే అమ్మా నువ్వు తెలియదు అంటే మేము నమ్మలేకపోతున్నాం, అయినా సరే ఇలా చేయడం మాకు చాలా అవమానంగా ఉంది, నా భర్త ఎందుకు పనికిరాడనే కదా ఇలా చేశారు మీరు, అయినా నువ్వే ఇదంతా చేసి ఇదంతటికీ కారణం నువ్వే, ఎందుకంటే అప్పుడు నా భర్త లెక్కల్లో తప్పులు చేస్తూ ఉంటే ఒక్కసారి నువ్వు నిలదీసి అడగాలి, అడిగితే అప్పుడే నా భర్త సరిదిద్దుకునేవాడు కదా, అలా అడగకుండా వదిలేసేవారు, అందుకే ఇప్పుడు నా భర్తను ఏకంగా పూర్తిగా ఉద్యోగంలో నుండే తీసేశారు, వేరొకరిని పెట్టుకున్నారు, ఇదంతటికీ కారణం నువ్వే జాహ్నవి అంటూ చంద్రముఖి జాహ్నవిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే జాహ్నవి అయితే అయ్యో వదిన గారు మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నాకు ఇదంతా తెలియదు, ఒక్కసారి వెళ్ళి ఆయనతో మాట్లాడతాను నేను అని చెప్పి జాహ్నవి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్రముఖి అయితే ఏడుస్తూ ఇంకెందుకు మాకు విలువ లేదు, మాకు ఇంట్లో విలువ లేదు కాబట్టే కదా మాకు ఎలాంటి అవమానం చేశారని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అది విని జాహ్నవి షాక్ అవుతుంది. Please subscribe.